అందరికీ నమస్కారం అండి. శ్రీమంతులు కావాలి అన్న కోరిక అందరికీ ఉంటుంది. శ్రీమంతులు కావాలన్న కోరికున్నవారు సోమవారం రోజు శివలింగాన్ని గనక ఇలా పూజించినట్లయితే కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ఎవరైతే తెల్లని అన్నంతో శివలింగాన్ని నిర్మించి Pujalu చేసి నది నీటిలో వదులుతారో వారింట్లో ఎప్పుడూ కూడా నగదుకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఎంత పేదరికంలో ఉన్నా త్వరలోనే శ్రీమంతులవుతారు. ఎవరైతే తెల్లని అన్నానికి తేనెను కలిపి దాన్ని నైవేద్యంగా ఉంచుతారో వారికి అన్ని రకాల చర్మ వ్యాధులు తొలగిపోతాయి. తెల్లని అన్నానికి తేనెను, పంచదారను, కొబ్బరిని కలిపి ఆ అన్నాన్ని కులదేవతకు నైవేద్యంగా ఉంచి అన్నదానం గనక చేసినట్లయితే అన్ని రకాల రోగాలు నయమవుతాయి. తెల్ల అన్నము శనగపప్పు వేసి పాయసం చేసి ఇంటి దేవునికి నైవేద్యం పెట్టి పాయసాన్ని దానం గనక చేసినట్లయితే ఇంట్లో ఉన్న అందరూ ప్రేమ అభిమానాలు కలిగి ఉంటారు. మనశ్శాంతి లభిస్తుంది. మనసులో ఉండే భయము, భీతి అన్నీ కూడా తొలగిపోతాయి. తెల్ల అన్నానికి నల్లని నువ్వులు కలిపి శనీశ్వరునికి నైవేద్యం పెట్టి నువ్వులను కాకులకు పెడితే మీకున్న పితృదేవతల శాపాలన్నీ తొలగిపోతాయి. అన్నాన్ని దేవుడికి నైవేద్యంగా పెట్టి దానిని పశువులు తినేందుకు ప్రసాదాన్ని ఇచ్చినట్లయితే రావలసిన నగదు త్వరగా వచ్చి చేరుతుంది. సరిగ్గా అన్నం తినని వారికి తెల్లన్నము పసుపు కుంకుమ కలిపి పూజ చేసి దిష్టి తీసి మూడు దారులు కలిసే చోట పెట్టి వస్తే ఎలాంటి అన్న దిష్టి అయినా తొలగిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్.